హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ బూడిద గుమ్మడికాయ వడియాలు. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ అయితే ఈ బూడిద గుమ్మడికాయ వడియాలను ప్రిపేర్ చేసుకోవటానికి నేను ఇక్కడ ఒక బూడిద గుమ్మడికాయని తీసుకొని ఈ విధంగా పగలగొట్టుకున్నాను ఒక క్లాత్ పైన. సో ఆ తర్వాత దీనిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ వడియాలను ప్రిపేర్ చేయడానికి మనకి బూడిద గుమ్మడికాయ ముక్కలు అనేవి ఇంత చిన్న సైజులోకి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఇప్పుడు మెజర్ చేసుకోవాలి. సో ఎందుకు అంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ గుమ్మడికాయ ముక్కలు క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడైతే ఒక బౌల్ తీసుకున్నాను, పెద్ద బౌలే తీసుకున్నాను. సో దాంతో నేను మెజర్ చేసుకుంటున్నాను. నాకు నేను తీసుకున్న ఈ బౌల్తో మెజర్ చేసుకుంటే 4 కప్పుల వరకు వచ్చిందనమాట. సో ఇప్పుడు ఈ గుమ్మడికాయలోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అలాగే పసుపుని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఈ బూడిద గుమ్మడికాయ ముక్కల్లోకి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తూ ఈ ముక్కలన్నింటినీ కూడా ఇలా స్మాష్ చేయాలన్నమాట. సో ఎందుకంటే ఈ ముక్కల్లో నుంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు కూడా ఇలా చేస్తూ ఉండాలి. సో నేనైతే మా అమ్మ హెల్ప్ తీసుకున్నాను. కొంచెం టైం పడుతుంది ఈ ముక్కల్లో నుంచి వాటర్ అనేది బయటికి రావటానికి. సో ఇలా వాటర్ సపరేట్ అయిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక క్లాత్లోకి ఈ విధంగా వేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఈ క్లాత్తో గట్టిగా పిండుకోవాలి. అంటే మనం పన్నీర్ని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తామో సో అలా అనమాట. పన్నీర్ని మనం పాలని విరిగిన తర్వాత క్లాత్లో వేసి మనం ప్రెస్ చేస్తే వాటర్ అంతా సపరేట్ అవుతుంది కదా, సో అలా అనమాట. సో ఇలా మనకి వీలైనంత వరకు కూడా ఇలా పిండుకుంటే వాటర్ అనేది సపరేట్ అవుతుంది. ఆ తర్వాత ఇలా హోల్స్ ఉన్న ఒక బౌల్ పైన పెట్టుకొని నేను ఇక్కడ పైన బరువుగా ఉండే రాయినైతే పెట్టుకున్నాను. మన నెక్స్ట్ ప్రాసెస్ వరకు కూడా దాన్ని అలా ఉంచితే వాటర్ అంతా కూడా అలా వచ్చేస్తుంది బయటికి. సో నేను ఏ కప్పుతో అయితే 4 కప్పులు బూడిద గుమ్మడికాయ ముక్కల్ని మెజర్ చేశానో సో అదే కప్పుతో పొట్టు మినపప్పుని తీసుకున్నాను అనమాట. సో ఈ వడియాలకి ఖచ్చితంగా పొట్టు మినపప్పునే వాడాలి, అలా అయితేనే వడియాలు టేస్టీగా అండ్ క్రిస్పీగా వస్తాయి. నానబెట్టిన మినపప్పు పైన లేయర్ అంతా కూడా తీసేసుకుని ఇప్పుడు నేను వీటిని గ్రైండర్లో వేసేసుకున్నాను అనమాట. ఈ రుబ్బుకుంటున్న మినపప్పు కన్సిస్టెన్సీ అయితే గట్టిగా ఉండాలి ఈ వడియాలను ప్రిపేర్ చేయడానికి. సో నేను 100 గ్రామ్స్ అల్లం, అలాగే 8 పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. సో వీటిని కూడా నేను పప్పులో వేసేసి డైరెక్ట్గా గ్రైండర్లో వేసేసుకుంటున్నాను అనమాట, సపరేట్గా గ్రైండ్ చేయకుండా. సో ఇలా చేస్తే మనకి ప్రాసెస్ తగ్గుతుంది. సో నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను పప్పుని. చూసారు కదా, ఈ మినప పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం డ్రైడ్ గుమ్మడికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. సో చూసారా ఎంత డ్రైగా అయిపోయాయో. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత డ్రైగా ఉంటే మనం వడియాల్ని ఈజీగా పెట్టుకోగలుగుతాం. ఎందుకంటే ముక్కల్లో వాటర్ ఏదైనా ఉంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది, అప్పుడు వడియాలు పెట్టడానికి అవ్వదు సరిగా, అంటే లూజ్ అయిపోద్ది పిండి అంతా కూడా. సో ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దానిలోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ముందుగా నానబెట్టుకున్న 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సగ్గు బియ్యాన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఈ పిండిలోకి. ఇప్పుడు వాటర్లోకి మన చెయ్యిని ఇలా డిప్ చేసుకొని ఈ కలిపి పెట్టుకున్న ఈ పిండిని కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనకి నచ్చిన షేప్లో వడియాల్ని ఒక ప్లాస్టిక్ కవర్ పైన ఇలా పెట్టుకోవాలన్నమాట. వడియాలు పెట్టడానికి ముందు ఈ స్టేజ్లో పిండిలోకి మనం టేస్ట్ చేసి సాల్ట్ are chilli ఏదైనా యాడ్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా వడియాలన్నీ కూడా నేనైతే ఇలా రౌండ్ షేప్లోకి అయితే పెట్టాను. మీకు నచ్చిన షేప్లో మీరు వడియాలను అయితే పెట్టుకోవచ్చు. కాకపోతే ఇవి రెండు వైపులా తిప్పుతూ ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఇవి బాగా ఎండడానికి అయితే 2 డేస్ అయితే టైం పడుతుంది. సో నేనైతే ఎండలో పెట్టుకున్నాను వీటిని. సో మీకు డ్రై అయిన తర్వాత ఎలా వచ్చాయో చూపిస్తాను. సో చూసారా, వడియాలు అయితే కంప్లీట్గా డ్రై అయిపోయాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే సౌండ్ వస్తుంది వీటిని మూవ్ చేస్తుంటే. చాలా బాగున్నాయి. ఇంకా స్మెల్ అయితే మినప్పప్పు వేయటం వలన చాలా బాగుంది స్మెల్ అయితే. సో ఇప్పుడు వీటిని ఇలా స్టోర్ చేసుకోవాలన్నమాట. నేను ఒక జార్ తీసుకున్నాను, స్టీల్ జార్. దీనిలోకి ఒక ప్లాస్టిక్ కవర్ని పెట్టుకొని దీనిలోకి ఈ వడియాలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. జార్లో వేసేటప్పుడు కూడా ప్లాస్టిక్ కవర్ని యూస్ చేయటం వల్ల తొందరగా ఇవి సాఫ్ట్గా అయిపోకుండా ఉంటాయన్నమాట. సో ఇలా కవర్తో క్లోజ్ చేసేసి పైన నేను కవర్ చేసేస్తున్నాను మూతతో. సో మిగిలిన వడియాలని నేను ఇప్పుడు ఫ్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్తాను.
గుమ్మడికాయ వడియాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.